నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటకు చెందిన చల్లగుంట్ల శ్రీనివాసులు లక్ష్మి ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించారు. వారి కుటుంబాన్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఈరోజు పరామర్శించి వారి కుటుంబానికి VPR foundation ద్వారా 220000 రూపాయల నగదుని అందజేశారు. ఈ కార్యక్రమంలో కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, ఏకొల్లు పవన్ రెడ్డి, సుధీర్ రెడ్డి, దాసరి విజయ్ కుమార్, వీరేంద్ర నాయుడు, చెంచు కిషోర్ బాబు యాదవ్, స్థానిక నాయకులు ఈదూరు మధు, బర్రి శివకృష్ణ, గ్రామస్తులు పాల్గొన్నారు. తమ్ముడు.
దేవన్నా ఇట్రా. దేవన్నా. దేవన్నా రా. వాళ్ళు చిన్న.
ఎవరు చూసుకుంటారు వాళ్ళ పిల్లలు? వాళ్ళు చూసుకుంటారా? బాగా చదువుకోవాలి ఇద్దరు, సరేనా?
కళ్యాణ్.
బ్యాంక్ వాళ్ళు వచ్చి
అన్న, బ్యాంక్
బ్యాంక్ వాళ్ళు లేరు. మహేష్.
మహేష్.
రమ్మను. 20. అన్న, ఏడి?
20,000 వాళ్ళకి ఖర్చులు పెట్టుకోండి. ఇది చెరొక లక్ష నేను బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేపిస్తా, మీ ఇద్దరికి ఉంటుంది, సరేనా? ఇప్పుడే బ్యాంక్ వాళ్ళు పిలిచి మీ చేత చేపించుకొని బ్యాంక్లో వేస్తారు, సరేనా? చదువుకునే దానికి మీకు ఇద్దరికి పనికి వస్తుంది. ఎప్పుడైనా ఏమైనా అవసరం అయితే
ఈడున్న వేసుంది.
సరేనా? వాళ్ళు ఉంటారు. బ్యాంక్ వాళ్ళు
హలో హలో హలో.
వచ్చిన తర్వాత ప్రస్తుతం మాట్లాడు.
గార్డియన్స్ అంతా ఏం పెట్టద్దు. మైనర్ అయిన తర్వాత వాళ్ళు తీసుకునేటట్టుగా
బాబాయ్, 22 ఇయర్స్, 22 ఇయర్స్కి వచ్చితే తీసుకున్నాం.
ఇద్దరు చెరొక లక్ష డీటెయిల్స్ అన్ని రాసుకొని ఆధార్ కార్డులు అవి ఉన్నాయమ్మా? నీకుందా? తల్లి పడుతుందా?
22 ఏళ్ళు వాళ్ళకి, 22 ఏళ్ళు, 21 ఏళ్ళు పూర్తయిన తర్వాత చేయమన్నారు.
మొన్న పడిందా? ఏమన్నా పడలేదా? ఇల్లది ఉందా నీకు? ఎందుకు పడలేదు?
హలో అన్నా,
కొంచెం 30 వేలు, 30,000 చేసి
డిపాజిట్ చేయండి, వాళ్ళకి వచ్చేటట్టు చేయండి.
ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం.
2 లక్షలు, 2 లక్షలు, 21 ఏళ్ళు పూర్తయితే.
మీకు తర్వాత ఎప్పుడైనా ఏమన్నా అవసరమైతే నా దగ్గర రాండి.
మేడం వచ్చింది, ఎవరు లేరు, బందోబస్తు బందర్. ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం
ఇక్కడ కళ్యాణ్
వస్తున్నా, 1 గంటకి వస్తాను. లేదా మొన్న యాక్సిడెంట్ జరిగింది చూడు ఆత్మకూరు దగ్గర, కార్లో 6 మందికి.
ఈ సారు మైపాడులో ఉంటారు, నెల్లూరులో ఉంటారు.
ఇందుకూరుపేటలో ఒకరు ఉన్నారు దాంట్లో.
కళ్యాణ్ రెడ్డి సార్, కళ్యాణ్ రెడ్డి సార్కి ఫోన్ చేయండి, సరేనా? నంబర్ ఇతను కళ్యాణ్ రెడ్డి సార్కి ఫోన్ చేయి.
అందరికి ఇచ్చింది. ఇక్కడ ఇందుకూరుపేటకి మేడం వచ్చింది తీసుకొని చెక్కులు.
మీకు అన్ని రకాలుగా మేము ఇదిగా ఉంటాం, సపోర్ట్గా ఉంటాం, సరేనా?
ఈరోజు సీఎం మళ్ళీ వస్తారన్నా, మమ్మల్ని పోమని చెప్పాడు ఎస్ఐ గారు.
ఏదైనా మీకు ఏ కష్టం వచ్చినా సార్ ఫోన్ చేయండి, అర్థమైందా?
దేవన్న, మీరేంటి నెంబరు?
అవి హాస్టల్స్లో చేర్పించవచ్చు అమ్మ.
హాస్టల్లో చేర్పించమంటారా? అంటే గవర్నమెంట్ ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా స్కూలు. ఏ స్కూల్ పోతావమ్మా?
ఏదైనా మరీ ఇబ్బంది అయితే అమ్మ ఛానల్
ఏమన్నా ఉందా? ఆరోగ్యశ్రీ ఉందా?
ఆరోగ్యశ్రీ వాళ్ళకి రాదమ్మా.
కదా, పాపకి హార్ట్ ప్రాబ్లం ఉందంట.
చూపిస్తాను. అదే శ్రీనివాసరాజు బొల్లినేనిలో ఉంటారు, తీసుకెళ్తాను.
మేము ఒకసారి నిన్ను డాక్టర్ చూపిస్తాం. ఆ తర్వాత నీకు ఎప్పుడు ఫ్రీగా డాక్టర్ ఉండేటట్టు చేస్తాం, సరేనా? బాగా చదువుకో, ఏం భయపడబాకు, బాగా చదువుకో. ఇదిగో, ఆ సార్ నంబర్ ఉంది, ఆ సార్ వాళ్ళు తీసుకుని చూపిస్తారు.
నేను బొల్లినేనిలో చూపిస్తాను.
చేస్తాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేట అరుంధతి వార్డులో మొన్న ఆత్మకూరు దగ్గర జరిగిన యాక్సిడెంట్లో తల్లిదండ్రులు కోల్పోయిన ఈ పిల్లల్ని చూడడానికి రావడం జరిగింది. వాళ్ళకి తప్పకుండా మేము అండగా ఉంటామని చెప్పి కూడా చెప్పాము. అదేవిధంగా పిల్లలిద్దరికీ వాళ్ళ చదువులకి తోడ్పడే విధంగా మా VPR foundation తరఫున చెరొక లక్ష ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకి బ్యాంక్లో డిపాజిట్ చేయడం జరిగింది. ప్రస్తుత ఖర్చులకు ఒక 20,000 ఇవ్వడం జరిగింది. ఏమి ఇచ్చినా ఎంత చేసినా ఆ బిడ్డల తల్లిదండ్రులను మనం తీసుకురాలేం. ఆ భగవంతుడు వాళ్ళ ఆత్మశాంతి ఇవ్వాలని, ఈ బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని భగవంతుడిని కోరుకుంటూ తప్పకుండా అన్ని వేళలా వీళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పి మా నాయకులు కానీ మేము కానీ తప్పకుండా వీళ్ళకి సపోర్ట్గా ఉంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అందరూ చాలా మంచి వాళ్ళుగా ఉన్నారు. వాళ్ళ బంధువులు కానీ అందరూ వాళ్ళందరూ కూడా వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పి నాకు మాట ఇచ్చారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మాకు కాల్ చేయాలని, మా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి కాల్ చేసి మాట్లాడాలని, ఆయన ఇందుకూరుపేటలోనే ఉంటారు కాబట్టి ఆయనకి కాల్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో అన్ని వేళ ఈ పాప హార్ట్ పేషెంట్ అని చెప్తున్నారు. ఆ పాపని కూడా సరైన వైద్యం అందించే విధంగా చూసుకుంటామని చెప్పి 10th అయిపోయినాక కాలేజ్లో కూడా చేర్పిస్తాం. అన్ని రకాలుగా వాళ్ళకి మా ఫౌండేషన్ తరఫున అండగా ఉంటామని చెప్పి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వాళ్ళకి అన్ని వేళలా అండగా ఉంటాం. అలా చూసుకోవాలి.